అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని చిన్మయ నగర్ వద్ద ఉన్న జెఎన్టియు విశ్వవిద్యాలయం నందు శనివారం మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు జెఎన్టియు విశ్వవిద్యాలయం ఉపకులపతి కాన్ఫరెన్స్ హాల్ నందు జెఎన్టియు ఉపకులపతి ఆచార్య హెచ్ సుదర్శన్ రావు F F C సంబంధించిన నిజ నిర్ధారణ కమిటీ సమావేశం అనంతపురం, పులివెందుల, కలిగిరి కళాశాల అధ్యాపకులతో ఆన్లైన్ సమావేశాన్ని ఉపకులపతి ఆచార్య హెచ్ సుదర్శన్ రావు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఉపకులపతి హెచ్ సుదర్శన్ రావు మాట్లాడుతూ, జెఎన్టియు అనంతపురం విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో ఉంటున్న అనుబంధ మరియు అటానమస్ కళాశాలకు నిజ నిర్ధారణ కమిటీకి సంబంధించిన అనుసరించాల్సిన నియమ నిబంధనలను తెలపడం జరిగిందని, అదేవిధంగా కమిటీ సభ్యులు అందరూ విశ్వవిద్యాలయం పొందుపరిచిన అన్ని అంశాలను తప్పనిసరిగా పాటించాలన్నారు. నిజ నిర్ధారణ ఎఫ్ఎఫ్సి కమిటీ ఆరు, ఏడు తేదీల్లో రెండు రోజుల పాటు నిర్వహించబోతున్నామని ఉపకులపతి హెచ్ సుదర్శన్ రావు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Registrar Krishnaiah, Director of Academy Auditor Acharya B Durga Prasad, ఇతర ప్రొఫెసర్లు పాల్గొన్నారు.